ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిదినం నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. మరి ఈ దినాన మనము క్రిస్మస్ ధ్యానాంశాలలో నుండి నక్షత్రం గురించి నేర్చుకుందామండి. జ్ఞానుల యొక్క రాకకు ముఖ్యమైనటువంటి ముఖ్య కారణమైనటువంటి ఇది తార అని మనందరికీ తెలుసు, నక్షత్రం. మరి వాళ్ళు తూర్పు దేశపు జ్ఞానులైనటువంటి వారు ఆకాశంలో నక్షత్రంను చూసి వాళ్ళ గ్రంథాలను పరిశీలించుకొని మరి ఒక రాజు జన్మించి ఉంటాడని, రాజుకు కొన్ని కానుకలు తీసుకొని వెళ్ళాలని ఇలా వాళ్ళు చర్చించుకొని మరి రాత్రి ప్రయాణం చేస్తూ మరి వచ్చి ఉంటున్నారు ఆ యొక్క నక్షత్రాన్ని చూసి. ఈ నక్షత్రము వారికి దారి చూపిన కొలది వారు ప్రయాణమవుతూ వస్తూ ఉన్నారు. ప్రతిరోజు రాత్రి కావడం, వాళ్ళు రాత్రి కోసం వేచి ఉండడం, రాత్రి కాగానే ఆ నక్షత్రాన్ని చూస్తూ వాళ్ళు ప్రయాణం చేయడం జరిగింది వారి జీవితంలో. అయితే ఆ రోజు జ్ఞానులకు దారి చూపించింది ఒక నక్షత్రం అయితే, నేటి దినాల్లో మన క్రైస్తవ జీవితంలో ఒక దారి చూపిస్తుంది ఏంటి అని మనం ఒకవేళ ఆలోచించుకుంటే, మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఆయన ఒక నక్షత్రం వలె ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మనము ఏ విధంగా బ్రతకాలో మనకి నేర్పించేవాడు పరిశుద్ధాత్మ దేవుడే. మన మనస్సాక్షిలో మన మనస్సాక్షి ఏదైనా మనం తప్పు చేస్తున్నప్పుడు మన మనస్సాక్షి మనల్ని గద్దిస్తూ ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎప్పటికీ సహాయం చేస్తూనే ఉంటాడు. అంతేకాదు, ఆయన మన పక్షంలో కూడా ప్రార్థన చేస్తాడు. రోమపత్రిక 8వ అధ్యాయము 27వ వచనంలో ఉంటుంది, ఆయన మన బలహీనతలను చూసి మన పక్షంలో ఆయన ప్రార్థన చేస్తున్నాడని. ఈ నక్షత్రం ఎంత ప్రాముఖ్యంగా వారిని నడిపించి ఉంటుందో పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనల్ని అలాగే నడిపిస్తూ ఉన్నాడు. రెండవదిగా మన జీవితంలో నక్షత్రం ఏది అని మనం అనుకుంటే, రెండవదిగా ఆయన వాక్యం. మనం వాక్యం ద్వారానే కదండి మనం ఎల్లప్పుడూ కూడా కట్టబడుతున్నాం. యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు, దేవాని వాక్యంను జాగ్రత్తగా చూసుకుంటే చేతనే కదా అంటాడు కీర్తన భక్తుడు. మరి మన జీవితంలో ఏదైనా తప్పు చేస్తున్నామా, లేకపోతే హెచ్చరింపబడాలన్నా, ఆదరించబడాలన్నా, నడిపించబడాలన్న వాక్యం చాలా ప్రాముఖ్యమైంది. నక్షత్రముని చూస్తూ వాళ్ళు ప్రయాణం చేసినప్పుడు వాళ్ళ ప్రయాణం సజావుగా సాగింది. ఎప్పుడైతే నక్షత్రంను చూడడం మానేసిండ్రో అప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రంటే ఆ హేరోదు మందిరంలోనికి ప్రవేశించడం జరిగింది. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంలో ఒప్పుకొనమని ఉంటుంది. మరి మనము మన సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు చేసినప్పుడు మనము సరిగ్గా మన మార్గంలో ఎంత వెళ్ళలేము. కానీ ఎప్పుడైతే మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నక్షత్రంలాగా నడిపిస్తున్నటువంటి వాక్యానికి మనం అప్పచెప్పుకుంటామో, వాక్యానుసారంగా బ్రతకాలని మనం ఎప్పుడైతే ఆశపడతామో, ఎప్పుడైతే వాక్యానుసారంగా మన జీవితం ఉండాలని మనం ఆలోచిస్తామో, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాన్ని కడుతూ ఉంటాడనమాట. ఈ వాక్యాన్ని మనం నేర్చుకుంటాం. మన జీవితంలో కొలమానం ఏదైనా ఉందా అని అంటే అది వాక్యమేనండి. వాక్యాన్ని చూసుకొని వాక్యానుసారంగా ఈ పని చేయొచ్చా చేయరాదా అని మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ మనం ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు మన యొక్క మార్గములు సరళం చేస్తానంటాడు. మనము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనంలో ఉంటుంది. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంలో ఒప్పుకుంటే ఆయన మన మార్గాలను సరళం చేస్తాడని ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, మన మార్గంలో మనం నడవాలంటే మనము దేవుని మార్గం ఏంటండి? మనం దేవుని దగ్గర నుండి వచ్చాం, మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభు అంటాడు కదా, యోహాను సువార్త 6వ అధ్యాయంలో, సారీ 12వ అధ్యాయం 6వ వచనంలో ఏమంటాడు ఆయన? నేనే మార్గమును జీవమును సత్యమునై ఉన్నాను. మరి ఆయనే మార్గం. ఆ మార్గం గుండా మనము వెళ్తా ఉన్నాం. ఎక్కడికి? మన యొక్క నివాసమైనటువంటి పరలోక పట్టణానికి మనము ప్రయాణం చేస్తున్నాం. జ్ఞానులకు కూడా ఒక గోల్ ఉంది. ఏంది? రక్షకుణ్ణి వాళ్ళు చూడాలని, రక్షకుడుగా పుట్టినటువంటి ఆ రాజును వారు దర్శించాలని, వారి యొక్క వారు తీసుకెళ్ళినటువంటి ఆ యొక్క కానుకలను సమర్పించి ఆయనను ఘనపరచాలన్నది వాళ్ళ యొక్క ఒక లక్ష్యం, వాళ్ళ యొక్క గోల్ అన్నమాట. మరి మన జీవితంలో కూడా మనము పరలోక పట్టణానికి ప్రయాణం అవుతున్నాం. మన గురి ఎవరండి? ప్రభువైన యేసుక్రీస్తే కదా. దేవుని వాక్యం సెలవిస్తుంది, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచు మన ముందున్న పందెంలో ఓపికతో పరిగెత్తాలంట. అయితే అక్కడే మనము ఆ వచనంలోనే చూసుకున్నట్టయితే ఒక మాట ఉంటుంది, సులువుగా చిక్కులో పెట్టు పాపము నుండి తప్పించబడాలని ఉంటుంది. మరి ఈ సులువుగా చిక్కులో పెట్టేటువంటి పాపంలో మనం పడొద్దంటే, ఆ సులువుగా చిక్కులో పెట్టేటువంటి ఆ పాపం నుండి మనం విడిపించబడాలంటే వాక్యమే కదండి. దేని చేత మనం మన జీవితాన్ని కట్టుకోగలుగుతాము? వాక్యమును బట్టే. ఎప్పుడైతే మనం వాక్యం చదువుకుంటామో, ఎప్పుడైతే అమ్మ మాకు చదువు రాదు, మేము చదవలేం కదా అని అంటే, నువ్వు వాక్యంను వింటున్నప్పుడు అప్పుడు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఎలా అంటే వాక్యమే దేవుడు కదా. దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం ప్రకారము ఆయనే వాక్యమే దేవుడు.
మరి దేవుడు సజీవుడు కనుక, ఆయన మాట్లాడే దేవుడు కనుక మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఇలా నడవండి, ఇలా నడవండి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనకు ఆలోచనకర్త అయిన దేవుడు అంట. మీరు ఈ మార్గంలో నడువుడి అని మనకు చెప్తాడంట దేవుడు. నిజంగా ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామండి మనం. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప అంశం అండి. ఆ వాక్యాలను అది ధ్యానిస్తున్నప్పుడు చాలా సంతోషం అవుతుంది. నిజంగా ఎంతోమందికి దారి చూపించే వారు లేక ఎంతగానో తమ జీవితాలు ఏటేటో ప్రయాణం అయిపోతున్నాయి. నేటి దినాల్లో ఏం చేయాలన్నా అర్థం కాదు. కొంతమంది యువత అయ్యో నేనేం చేయాలన్నా అర్థం అయితే లేదని చెప్పి డ్రగ్స్కి బానిసలు అయిపోతున్నారు. కొంతమంది వాళ్ళ వాళ్ళ వారి వారి నమ్మకాలను బట్టి వారి జీవితం అంతా కూడా ఇది చేస్తే బాగుంటుందేమో, అది చేస్తే బాగుంటుందేమో అని మొత్తం జీవితం అంతా దానికే వాళ్ళు అర్పితం చేసుకున్నట్టుగా అయిపోతుంది. కానీ దేవుణ్ణి నమ్ముకున్నటువంటి నువ్వు నేను మనము దేవుణ్ణి నిలబడడానికి దేవుడు ఎంతో కృప చూపిస్తుండే. ఎలా నడవాలనో ఆయన మనకు మన మార్గములను సరళం చేస్తా అంటాడు ఆయన. ఎంత గొప్ప దేవుడు అంటే. ఆ రోజు తార వారికి మార్గంను చూపించింది. ఈరోజు వాక్యము మనకు మార్గమై ఉంటుంది. వాక్యమై ఉన్నటువంటి దేవుడు మనల్ని ఎల్లప్పుడూ ఆయన కృపలో నిలబెడుతూ ఆ వాక్యము ద్వారా మనల్ని నడిపిస్తూ ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యాన్ని ఎప్పుడైతే విని మనం అప్పచెప్పుకుంటామో పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాన్ని కడుతూ ఉంటాడు. ఈ విధంగా వెళ్ళడానికి దేవుడు మనకి సహాయం చేస్తూ ఉంటాడు ఆయన యొక్క మార్గంలో. ఎందుకంటే ఆయన మార్గం ఎలా ఉందని దేవుని వాక్యం చెప్తుందంటే, మత్తయి సువార్త 7వ అధ్యాయం 13వ వచనం ప్రకారము ఆయన మార్గం ఎలా ఉందండి? ఆ మార్గము ఇరుకైనది. ఇరుకైన దారిన ప్రవేశించేవారు కొందరే. ఆ కొందరిలో నువ్వు నేను ఉండడం విశేషమండి. ఆ దారి గుండా ప్రయాణం చేస్తే మనం జీవమును కనుగొంటామంట. అదే నిత్య జీవం. హల్లెలూయా. నిత్య జీవంలోనికి నడిపించబడుతున్నటువంటి నువ్వు నేను ఆయన మార్గం గుండా వెళ్తున్నప్పుడు అది ఇరుకైనది, ఆ దారి సంకుచితమైనది. విశాలమైన దారిలో అనేకులు ప్రవేశిస్తారు. కానీ ఇరుకైన దాన్ని ఎవరు ఎన్నుకోరు కదా. ఎవరమైనా సులువైనదే చూసుకుంటారు కానీ ఆ కష్టతరమైన దాన్ని ఎవరు ఎన్నుకోరు. కానీ దేవుడు మనల్ని ప్రేమించి మనకు దొరికిండు. అందుకే దేవుని వాక్యంలో ఉంది, యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు అని. నిజంగా ఆయన మార్గంలో మనం నడుచుకోవడానికి దేవుడు ఎంతో కృప చూపించిండు. నేడు క్రైస్తవ్యాన్ని చాలామంది మతం అనుకుంటారు. ఇది మతం కాదు, మార్గం.
ఏ మార్గం ఇది? పరలోకానికి వెళ్ళే మార్గం. ఎందుకు పరలోకానికే వెళ్ళాలంటే అక్కడి నుండే వచ్చినాం, మళ్ళీ అక్కడికే వెళ్తాం. సంత జరుగుతుంది అనుకోండి, లేదంటే మన తెలంగాణ భాషలో అంగడి జరుగుతుంది అనుకోండి, అంగడికి వెళ్ళినటువంటి మనం రకరకాలైనటువంటి కూరగాయలు చూస్తాం, వస్తువులు చూస్తాం, రకరకాలైనటువంటి పరిస్థితులు అదంతా చూసినప్పుడు ఒక రకమైన సంతోషం మనం కలుగుతుంది. అలాగని చెప్పేసి అక్కడే ఉండం కదా, మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళాల్సిందే కదా. మరి ఇంటికి వెళ్ళాలి మనం. ఇది మన యొక్క దేశము కాదు, మన దేశం పరదేశం, పరలోకం. మన లోకమే పరలోకం, మన రాజ్యం పరలోక రాజ్యం. ప్రభుకు మహిమ కలుగును గాక. ఆ రాజ్యానికి అధిపతి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ నిత్యరాజ్యంలో చేర్చడానికే, ఆయన రక్షణ కార్యము చేయడానికే క్రీస్తు యేసు పాపులను రక్షించుటకు భూలోకమునకు వచ్చెను అని దేవుని వాక్యంలో ఉంది. నశించిపోయిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన భూలోకానికి వచ్చాడండి. దేవునికి మహిమ కలుగును గాక. నశించిపోతుంది ఏంది? నీ ఆత్మ, నా ఆత్మ. మన ఆత్మ నశించిపోవడం వల్ల మన ఆత్మ నరకానికి పోతుంది. కాబట్టి మనం ఏం చేసాము? నరకంలో కూరుకొని పోతున్నటువంటి మన యొక్క ఆత్మ ఆర్తనాదం చేస్తుంది, అయ్యో నేను నరకానికి పోతున్నానని. అందుకే దేవుడు మనల్ని ప్రేమించి ఆయనే ఈ లోకానికి ఒక శిశువుగా దిగి వచ్చాడు. ఆయనే ఈ లోకానికి ఒక నరుడుగా జన్మించాడు. నరుడుగా ఉద్భవించినటువంటి ఆ రాజులకు రాజైనటువంటి మెస్సయ్యని చూడడానికి వీళ్ళు జ్ఞానులు ప్రయాణం చేస్తున్నారు. దేన్ని చూస్తూ? తారను చూస్తూ. రాజులకు రాజైనటువంటి ఆ రాజుని ఒక దినాన నువ్వు నేను కలుసుకోబోతున్నాం. అక్కడికి వెళ్ళాలి అని అంటే మన నడత శుద్ధి చేయబడాలి, మన యొక్క జీవిత విధానము శుద్ధి చేయబడాలి, మన జీవన శైలి, మన లోపల ఉన్నటువంటి ఆత్మ, మన హృదయము శుద్ధీకరణ చేయబడాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఈ మాట ఉంటుంది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మనం హృదయం శుద్ధీకరణ చేయబడాలంటే తారగా ఉన్నటువంటి దేవుని వాక్యమును, అదే మనకు దిక్సూచి, దాన్ని చూస్తూ ఆ వాక్యాన్ని అనుసరిస్తూ మనం నడుస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కడుతూ మన మార్గాన్ని సరళం చేస్తూ నడిపిస్తాడండి. మూడవదిగా మనం తారగా దేన్ని పోల్చుకుంటామంటే దేవుని సేవకులు. అంతేకాదు, మనకు ముందుగా ఉన్నటువంటి, అంటే మన మీద పెద్దలుగా ఉన్నటువంటి వాళ్ళు, మన ఎల్డర్స్.
అందుకే దేవుని వాక్యంలో ఉంది, మన పైన విచారణకర్తలుగా ఉన్నవారికి లోబడాలని, మరి దేవుని సేవకులకి కూడా మనం లోబడాలని దేవుని వాక్యంలో ఉంది. మనకు దేవుడు డైరెక్ట్గా వచ్చి మనకు ప్రత్యక్షమై మాట్లాడాడు, కానీ దేవుని వాక్యము దేవుని దాసుల ద్వారా మనకి మాట్లాడతారు. అందుకే మనం ప్రతి ఆదివారము ఒక సంఘంగా కూడుకుంటున్నాం. చర్చ్ అంటే సంఘము, సంఘము అంటే సభ్యులు, గోడలు కాదు. ఈ సభ్యులు కూడుకునేటువంటి దాన్నే చర్చ్ అంటాం. ఆ కలయిక, ఆ సంఘంని చర్చ్ అంటాం. ఈ సంఘము ఏ విధంగా నడవాలి అనే దాన్ని దేవుడు తన సేవకులుగా ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళ ద్వారా బోధిస్తున్నాడు. ఆ బోధను మనం అంగీకరించినప్పుడు, ఆ వాక్యాన్ని మనం అంగీకరించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాన్ని కడుతున్నాడు. ఆ విధంగా కట్టడం ద్వారా మనం ఏమవుతున్నాము? దేవునితో అనుసంధానం చేయబడుతున్నాము. దేవునితో మన హృదయము కలిసిపోవడానికి ఆస్కారం కలుగుతుంది. ఎందుకు అంటే హృదయం శుద్ధీకరణ చేయబడుతుంది. దేన్ని బట్టి? వాక్యమును బట్టి. ఈ వాక్యమును బట్టి హృదయ శుద్ధీకరణ జరుగుతుంది కాబట్టి అప్పుడు దేవుణ్ణి చూస్తామండి. వీళ్ళు కూడా ఎప్పుడైతే తారను చూస్తూ వెళ్ళారో అప్పుడే వారికి మార్గం తెరవబడింది. అప్పుడే వారికి శిశువు ఉన్న చోటు పరిచయం అయింది. కొంత సమయం వాళ్ళు ఎప్పుడైతే తారను చూడడం మానేశారో అప్పుడేమైందండి, వాళ్ళు అనుకోకుండా హేరోదు దగ్గరికి వెళ్ళడం జరిగింది. మార్గం తప్పినట్టు అయిపోయింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, నీకు ఇవ్వబడినటువంటి సేవకుడు, సేవకురాలు, వాళ్ళకి వాళ్ళు చెప్తున్నటువంటి వాక్యానికి మనం లోబడ్డప్పుడు దేవుడు మనకి మన మార్గాలను సరళం చేస్తాడు. కొన్ని సందర్భాలలో నేను వింటుంటాను, మా సేవకులు సరిగా లేరని. అయితే ప్రియమైన దేవుని బిడ్డ, నేను దేవుని బిడ్డగా మీకు ఒక చిన్న మనవి చేస్తున్నాను. ఒకవేళ నీకు నీ ముందున్నటువంటి వాళ్ళు ఎవరైనా నీకు సరిగా కనిపించకపోతే వాళ్ళ గురించి బ్లేమ్ చేయడం కాదు, కానీ దేవుని వాక్యం ఉంది, వాళ్ళు ఒకవేళ తప్పిపోయినట్టుగా నీకు అనిపిస్తేనంట నువ్వేం చేయాలి? సాత్వికముతోని వాళ్ళు మంచి మార్గంలో నడవడానికి ముందు నిన్ను నువ్వు చెక్ చేసుకోవాలంట. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో ఉంటుంది ఈ సత్యం. సారీ, గలతీ పత్రిక 5వ అధ్యాయంలో ఉంటుంది ఈ సత్యం. ముందు మనం పడిపోకుండా మనల్ని మనం చూసుకుంటూ సాత్వికంగా వాళ్ళని కూడా ప్రభు మార్గంలో నడిపించాలని ఉంటుంది.
మేమేం నడిపిస్తామండి, వాళ్ళే మాకు పెద్దలు కదా, వాళ్ళని మేము ఎలా నడిపించగలుగుతామంటే నడిపించబడలాగున మనం ప్రార్థన చేయాలి. వాళ్ళు మంచి మార్గంలో నడవాలి ప్రభువా, మా సేవకులు, మా ముందున్నటువంటి ఎల్డర్స్ మంచి మార్గంలో నడవాలి ప్రభువా, వాళ్ళని చూసి మేము నడుస్తున్నాం, నీ వాక్యమును బట్టి మేము కట్టుకుంటున్నాం. వాక్యమును బట్టి మాత్రమే కట్టబడాలండి. మన ఫోకస్ అంతా, మన రోల్ మోడల్ ఎవరినో తీసుకోవద్దు, కేవలం క్రీస్తు ప్రభువుని మాత్రమే తీసుకోవాలి. ఆయన ఎక్కడ పడిపోయినట్టు లేదు. ఆయన ఏమంటున్నాడండి, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా చెప్పగలరా అంటాడు. అంత గొప్ప సవాలు విసిరినటువంటి తండ్రే నీ పక్షంలో ఉన్నాడు, ఆయనే నీ రోల్ మోడల్. సో ఆయన వైపు చూస్తూ మన ముందున్నటువంటి పందెంలో ఓపికతో పరిగెత్తుదాం. వీళ్ళు ఎప్పుడైతే తారను చూసుకుంటూ వెళ్ళారో శిశువు ఉన్న చోటికి వచ్చి ఆ తార ఆగిందంట. ఆగినప్పుడు వాళ్ళు అత్యానందభరితులై ఆ యొక్క శిశువును దర్శనం చేసుకోవడం జరిగింది. ఎప్పుడైతే నువ్వు నీకు తారగా ఇవ్వబడినటువంటి నెంబర్ 1 దేవుని ఆత్మ, నెంబర్ 2 ఆయన వాక్యము, నెంబర్ 3 ఆయన సేవకులు, then number 4 నీవే. దేవుని వాక్యం సెలవిస్తుంది, బుద్ధిమంతులైతే ఆకాశమందలి జ్యోతుల వలె ఉంటారంట. ఎప్పుడైతే నీవు ప్రభుతో సహవాసం చేస్తావో నీవు ఆయన పోలికలోనికి మార్చబడతావు. ఎప్పుడైతే వాక్యంతో నీ సహవాసం ఉంటుందో, అందుకే పెద్దలు అంటారు, సహవాసంను బట్టి మనుషుల యొక్క ఏమంటారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు చెప్పొచ్చు అంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, మనము మంచి పరిశుద్ధులతో సహవాసం చేయడానికి ఇష్టపడాలి, పరిశుద్ధతలో బ్రతకడానికి ఇష్టపడాలి, పరిశుద్ధులుగా జీవించాలి. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు కదా, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉన్నాడు అంటాడు. కాబట్టి మనం పరిశుద్ధతలో బ్రతకడానికి ఇష్టపడదాం, పరిశుద్ధులుగా బ్రతుకుదాం. పరిశుద్ధమైన వాక్యంను కొలమానంగా తీసుకొని మన జీవితాన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు, అందుకే దేవుని వాక్యంలో ఉంది ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 29 వచనం అనుకుంటాను, 29వ వచనంలో ఏముందంటే, వాక్యం అనేటువంటి నీటి ద్వారా మనం ఏం చేయాలి, ఉదక స్నానం చేయించబడాలి. ఎప్పటికప్పుడు ఫ్రెష్ అయిపోవాలండి, ఎప్పటికప్పుడు మన మలినమంతా కడుక్కోవాలండి, ఎప్పటికప్పుడు దేవునితోని సంధానం చేయబడుతూ ఉండాలి. అన్యోన్యమైన సహవాసం కలిగి మనం ఉండాలి. ఎప్పుడైతే మనం అన్యోన్యమైనటువంటి సహవాసం కలిగి ఉంటామో అప్పుడే కదా మన జీవితానికి సార్థకత, అప్పుడే కదా మన జీవితం పరిపూర్ణత చెందుతుంది. ఆయన వాక్యమే మనల్ని నడిపిస్తుంది. మనము ఆయన వాక్యం ద్వారా నడిపించబడుతూ అనేకులకు మనం కూడా మార్గదర్శకులుగా ఉండాలి. బుద్ధిమంతులైతే మనం బుద్ధిమంతులమై ఉందుము గాక ఆకాశమందలి జ్యోతుల వలె ఉంటారంటారు. మరి ఆకాశమందలి జ్యోతి అంటే ఏంటండి? దేవుని చెప్పండి, జ్యోతి అంటే నక్షత్రం, ఆకాశమండల నక్షత్రం వల్లే మనం ఉండాలి. ఆ విధంగా దేవుడు మనకెంతో యోగ్యతనిచ్చి ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు తార గురించి నేర్చుకున్నావు. తార జ్ఞానులకు దారి చూపించింది, అది చరిత్రలో నిలిచిపోయింది. బుద్ధిమంతుడిగా ఉన్నటువంటి నువ్వు నేను ఒక తారగా ఉన్నట్టయితే ఎంతోమందికి దారి చూపిస్తాం. ఆ దారి క్రీస్తు ప్రభువే కదా. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం కదా. ఆ దారిని చూపిస్తాం. పరలోక బాటలోనికి వారిని నడిపిద్దాం. చూపించడం అంటే వాళ్ళని బలవంతంగా లాక్కొని రావడం కాదు, మన జీవితమే ఒక పత్రిక. కాబట్టి మన జీవన శైలి దేవుని వాక్యం ద్వారా కట్టబడ్డప్పుడు మనం మాట్లాడుతున్న మాటలు, మనం చూస్తున్న చూపులు, మనం తలస్తున్న తలంపు, మన నడవడిక సర్వం కూడా శుద్ధీకరణ చేయబడుతుందండి. శుద్ధీకరించబడినటువంటి మనము దేవుని కొరకు మనం దేవుని మార్గంలో నడుస్తున్నప్పుడు మనల్ని చూసి అనేకులు ప్రభు వైపు ఆకర్షించబడతారు. దేవుడు అట్టి కృప చేత నిన్ను నన్ను దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవంగల దేవా, దయగల మా రక్షకుడా యేసయ్యా, స్తోత్రం. ఈ యొక్క సమయాన ప్రభ మేము నక్షత్రం గురించి నేర్చుకున్నాం. నక్షత్రం అనగా ప్రభ పరిశుద్ధాత్మ దేవుడని, అదేవిధంగా నక్షత్రానికి సూచనగా నీ వాక్యమని, నక్షత్రం ఏ విధంగా నడిపించిందో ప్రభ మరి నీ సేవకులను కూడా మాకు నక్షత్రాలుగా ఇచ్చావని, అంతేకాదు ప్రభ నక్షత్రం అనగా మేము కూడా నేను ఈరోజు 4 అంశాలను మాకు నేర్పించావు. ఈ వాక్యాన్ని మేము మా హృదయంలో ఉంచుకొని వాక్యానుసారంగా బ్రతుకుటకై మాకు సహాయం దయచేయండి. మేము కూడా అనేకులకు మార్గదర్శకులుగా ఉందుము గాక. మా జీవన శైలి అంతా కూడా నీ కృపను బట్టి ప్రభ నీకు యోగ్యకరమైనదిగా ఉండునట్టుగా మమ్మల్ని ఆశీర్వదించమని, ఈ వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డకును నీ యొక్క కృపా సహాయమును దయచేయమని, ఆశీర్వాదపు దీవెనల చేత నింపి అయ్యా ప్రభ కడ వరకు నీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టమని యేసునామం నీ కొద్ది విన్నపం సమర్పించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.